Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. సోమవారము masa shivaratri కలిసి వచ్చిన రోజు ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సోమవారం శివుడికి ఇష్టమైన రోజు, masa shivaratri శివుడికి ప్రియమైన తిథి. సోమవారం masa shivaratri రెండు కలిసి వస్తే నక్తవ్రతం చేయాలి. నక్తవ్రతం అంటే ఏంటంటే పగలు శివ పూజ చేసి ఉపవాసం ఉండి సాయంకాలం ప్రదోషకాలంలో శివుడికి అభిషేకం చేసుకొని ఈశ్వరుడికి అన్నం నైవేద్యం పెట్టాలి. శివుడికి ఏ నైవేద్యం అయితే అన్నంగా పెట్టామో ఆ అన్నాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. దీన్నే నక్తవ్రతం అనే పేరుతో పిలుస్తారు. ఇలా నక్తవ్రతం ఉంటే శివానుగ్రహం వల్ల ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే సోమవారము masa shivaratri రెండు కలిసి వచ్చినాయి కాబట్టి చాలా శక్తివంతమైన రోజు. నమక చమకాలతో ఈశ్వరుడికి సాయంకాలం ప్రదోషకాలంలో అభిషేకం చేయించుకుంటే మంచిది. అయితే నమక చమకాలతో మొత్తం అభిషేకం చేయించుకోలేని వాళ్ళు నమక చమకాలతో అభిషేకం చేసిన ఫలితం రావాలంటే ఏం చేయాలి? ఈశ్వరుడికి సంబంధించి పది నామాలు ఉన్నాయి. ఆ పది నామాలు చదువుకుంటూ అభిషేకం చేస్తే మొత్తం రుద్ర నమక చమకాలతో శివుడికి అభిషేకం చేసిన ఫలితం కలుగుతుంది. ఆ పది నామాలు ఏంటంటే ఓం నిధనపతయే నమః, ఓం నిధనపత్యంతకాయ నమః, ఓం ఊర్ధ్వాయ నమః, ఓం ఊర్ధ్వలింగాయ నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం హిరణ్యలింగాయ నమః, ఓం సువర్ణాయ నమః, ఓం సువర్ణలింగాయ నమః, ఓం దివ్యాయ నమః, ఓం దివ్యలింగాయ నమః, ఓం భవాయ నమః, ఓం భవలింగాయ నమః, ఓం శర్వాయ నమః, ఓం శర్వలింగాయ నమః, ఓం శివాయ నమః, ఓం శివలింగాయ నమః, ఓం జ్వాలాయ నమః, ఓం జ్వలలింగాయ నమః, ఓం పరమాయ నమః, ఓం పరమలింగాయ నమః. ఈ దశరుద్రనామాలు చదువుకుంటూ ఈశ్వరుడికి అభిషేకం చేస్తే నమక చమకాలు మొత్తం చదువుకుంటూ ఈశ్వరుడికి అభిషేకం చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే ఈ దశరుద్రనామాలు కూడా చదువుకోలేకపోయినా ఆర్థికంగా బాగా కలిసి రావాలంటే శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకుంటూ ఈశ్వరుడికి అభిషేకం చేస్తే ఆర్థికంగా కలిసి వస్తుంది. అలాగే ప్రాచీన శివాలయాల్లో కానీ కొన్ని అరుదైన ప్రదేశాల్లో కానీ నాగశివలింగ పుష్పాలు అని ఉంటాయి. వీటినే సహస్రఫణి పుష్పాలు అంటారు. ఇవి శివుడికి చాలా ప్రియమైన పుష్పాలు. ఒక సహస్రఫణి పుష్పం లేదా ఒక నాగశివలింగ పుష్పం సోమవారం masa shivaratri కలిసి వచ్చిన రోజు ఈశ్వరుడికి సమర్పిస్తే ఐశ్వర్య ప్రాప్తిని ఈశ్వరుడు కలిగింపజేస్తాడు.
సహస్రఫణి పుష్పం అందుబాటులో లేకపోతే దానికి ప్రత్యామ్నాయంగా ఎర్ర మందార పువ్వు ఈశ్వరుడికి సమర్పించండి. ధనపరంగా కలిసి రావాలంటే చిమ్మిలి కానీ దద్యోజనం కానీ ఈశ్వరుడికి నైవేద్యంగా సమర్పించండి. దానివల్ల సంపూర్ణంగా శివానుగ్రహం కలుగుతుంది. అలాగే సోమవారం masa shivaratri కలిసి వచ్చిన రోజు కాబట్టి ప్రదోష కాలంలో శివాలయ ప్రాంగణంలో కొబ్బరి నూనెతో దీపం పెట్టండి. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో సర్వశుభాలు చేకూరతాయి. ఈ విధి విధానాలు పాటిస్తే masa shivaratri సోమవారం కలిసి వచ్చిన అరుదైన రోజు పరమేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యలకి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ఆరోగ్య సమస్యలు తొలగింపజేసుకోవటానికి ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? కుటుంబ సమస్యల నుంచి బయటపడాలని ప్రయత్నిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నివారణకి అద్భుతమైన పరిష్కార మార్గం Machiraju Bhakti Channel. అలాగే పండుగల సందర్భంగా ఎలాంటి విధులు పాటిస్తే ఎలాంటి అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.